ఉదయం లేస్తూనే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది మన అరచేతులు.
ఓకే.
మొట్టమొదటగా మన అరచేతులు చూసేసుకోవాలి ప్రప్రథమంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనకి చుట్టుపక్కల ఏదైనా అంటే మన బెడ్రూమ్లో దేవుడు ఫోటోలు ఉంటే అందులో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటే అది చూసుకోవాలి.
కళ్ళు మూసుకొని వెళ్ళి చూసుకోవాలి.
అది కళ్ళు మూసుకునే వెళ్ళి చూసుకోవాలి, ఎక్కడుంటే అక్కడ.
అవునా? <chuckles> నేను నిజంగా క- చాలా జోక్‌గా, కామెడీగా అడిగాను ఈ విషయాన్ని.
లక్ష్మీ వెంకటేశ్వర నిజమది లేదు, నిజమది చెప్పబోతున్నా అదే.
కళ్ళు మూసుకొని వెళ్ళాలా? ఓకే.
ఆ
దేవుని సన్నిధి దాకా మనం కళ్ళు మూసుకొని వెళ్ళాలి.
మనకి తెలుస్తాయిగా ఎంత దూరమో.
ఏదో సినిమాల్లో చూసామండి మనం, నిజంగా అది ఫాలో అవ్వాలి.
చంటి సినిమాలో చంటి సినిమాలో చూసాం.
అవును. <chuckles> ఆ అమ్మాయిని చూడాలి అని కళ్ళు మూసుకొనే వస్తారు.
అయితే ఏంటంటే చూడాలి అని కళ్ళు మూసుకుని, ఇది వాస్తవమే, నిజమే ఇది.
రైట్. రైట్. హ్మ్. హ్మ్.
అయితే లేచిన వెంటనే దగ్గర మనం ఏదైనా ఉన్నప్పుడు అంటే దేవుడి పటాలు ఉన్నప్పుడు దాన్ని చూడాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత మూడవది ఏంటంటే తల్లి ముఖం చూస్తారు, అమ్మ తల్లి ముఖం చూస్తారు.
ఓకే.
అది అవకాశం లేనప్పుడు
అంటే తల్లి ఒకవేళ విడో అయ్యుంటే
అది ఏ ఎలాగైనా తల్లి, ఎలాగైనా తల్లి, విడో అయినా పునిస్త్రీ అయినా తల్లి తల్లే.
ఎలా అయినా తల్లిని చూడొచ్చా? ఓకే. ఆ! అ- అంటే ఆహ్, పు- పుణ్యస్త్రీ అయితేనే కలిసొస్తుంది అని.
అది పరాయి వాళ్ళు.
ఓకే.
ఒక్క తల్లికి మాత్రమే ఈ ఇది అమెండ్మెంట్ ఉంది తప్ప మిగతా వాళ్ళకైతే ఆ అమెండ్మెంట్ లేదు.
హ్మ్. ఓకే.
అది వాస్తవమే, చూడకూడదు.
హ్మ్. ఓకే.
తర్వాత తల్లి ముఖము, దాని తర్వాత గోమాత ముఖం చూడాలి.
హ్మ్.
మరి మా ఇంట్లో గోమాత లేదు, మనం ఏం చేయాలి అంటే కనుక గోవు పటమైనా చూడాలి.
హ్మ్. కదా! హ్మ్. ఫోటో పెట్టుకోవడం.
లేదంటే మన తల కింద ఎప్పుడూ ఉంటుంది కదా, మొబైల్ ఉంటుంది కదా, అందులో మీరు ఈ ఏవైనా కలిపి పెట్టుకుని దాన్ని లేవంగానే చూసుకున్నట్టయితే కలిసి వస్తుంది.
హ్మ్. హ్మ్.